రేవంత్ రెడ్డి గారు సీఎం గారు ఇప్పటి వరకు ఏ వర్గానికైనా ఎన్నో హామీలు ఇచ్చి ఏ వర్గానికైనా న్యాయం చేసిండా? గత 2 సంవత్సరాల నుంచి
ప్రస్తుతం మనతో పాటు దడేం రామరెడ్డి గారు ఉన్నారు, ఇబ్రాహీంపట్నం brs పార్టీ నాయకులు. రామరెడ్డి గారు చెప్పండి, ఇప్పుడు ఈరోజు మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి కూడా రిజర్వేషన్ రావడం అనేది జరిగింది. మరి ఇబ్రాహీంపట్నంలో రాజకీయాలు ఏ విధంగా ఉండవచ్చు? మీరు ఇబ్రాహీంపట్నంలో ఎన్నో రోజులుగా వర్క్ చేస్తున్నారు, గతంలో టికెట్ అభ్యర్థిగా కూడా ఉన్నారు ఒక పార్టీ నుంచి. మరి ఏ విధంగా ఉండబోతుంది అనుకోవచ్చు?
ఈరోజు telangana లో congress గవర్నమెంట్ వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది. అయితే మున్సిపల్ ఎలక్షన్లు పెడతాను ఉరుకులాడి ఈ రోజు రిజర్వేషన్లు కూడా ఖరారు కావడం జరిగింది. మా ఇబ్రాహీంపట్నంలో 4 మున్సిపాలిటీలు ఉంటే వాటిని తీసేసి 3 మున్సిపాలిటీలను తీసి గ్రేటర్లో కలపడం జరిగింది. ఒక మున్సిపాలిటీ ఇబ్రాహీంపట్నం మున్సిపాలిటీ ఉంది, అది జనరల్ కావడం జరిగింది. అయితే 2 సంవత్సరాల నుంచి రేవంత్ రెడ్డి గారు సీఎం గారు ఇప్పటి వరకు ఏ వర్గానికైనా ఎన్నో హామీలు ఇచ్చి ఏ వర్గానికైనా న్యాయం చేసిండా? గత 2 సంవత్సరాల నుంచి 42% బీసీలకు రిజర్వేషన్ అని ఇప్పటి వరకు రిజర్వేషన్ ఇంకా తాలూకా లేదు. ఇప్పుడు మున్సిపాలిటీలో చూసుకుంటే 31% అయ్యింది. అదే విధంగా రైతులకు రైతు బీమా అన్నాడు, రైతు రుణమాఫీ అన్నాడు, రైతు బంధు అన్నాడు. రైతు బంధు లేదు, రుణమాఫీ లేదు, ఏది లేదు, అదైపోయింది. మరి ఇప్పుడు మొన్న గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ జరిగినాయి. గ్రామ పంచాయతీలకి ఇప్పటి వరకు ఎంత నిధులు ఇచ్చారు? గ్రామ పంచాయతీలో నిధులు ఎంతవరకు ఇచ్చినాడు? గ్రామ పంచాయతీలో గుర్తులు లేకున్నా కూడా brs పార్టీ ప్రభంజనం చూయించి brs
అంటే ఇబ్రాహీంపట్నంలో కూడా గెలిచిందా brs?
ఇబ్రాహీంపట్నంలో కూడా brs లో దాదాపుగా ఇంచుమించు 1-2 తక్కువతోని ఇంచుమించు congress పార్టీతో సహా వరకు brs సర్పంచులు గెలవడం జరిగింది. గెలిచిన సర్పంచులు కూడా భారీ మెజారిటీతో గెలిచి ఏ పెద్ద విలేజ్ మాక్సిమం పెద్ద విలేజ్లన్నీ brs పార్టీ గెలిచింది, భారీ మెజారిటీతో గెలిచింది. అయితే ఇప్పుడు మున్సిపాలిటీలకు గుర్తులతో పోతున్నాడు కాబట్టి రేపు ఆ గుర్తుల మీదనే, అంటే రేపు గుర్తుల మీద పోతుండు కాబట్టి చేతి గుర్త, కారు గుర్త అనేది చూపిస్తాము. రేపు మున్సిపల్ ఎలక్షన్ లో ప్రతి మున్సిపాలిటీ మీద telangana లో ఉన్న మున్సిపాలిటీలు అన్నిట్లలో brs జెండా ఎగరేస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నాం.
అంటే ఇప్పుడు 34 వరకు నాదే అధికారము, రేవంత్ రెడ్డి సీఎం ఉంటారని చెప్పేసి చాలా కాన్ఫిడెన్స్ చెప్పింది నిన్న సభలో కూడా. సో ఆల్రెడీ kcr, ktr, harishrao రాజకీయ సమాధి ప్రజలు ఎప్పుడో చేసేసారు, మీరేమో గుర్తుల పైన brs జెండా ఎగరేస్తుందా అని చెప్పేసి అంటుండ్రు. సో ఈ 2 సంవత్సరాలకి మీ ఎమ్మెల్యే పనితీరు కావచ్చు, సీఎం పనితీరు కావచ్చు.
ఈ 2 సంవత్సరాల్లో సరే స్టేట్ ని పక్కన పెడితే ఇప్పుడు congress గవర్నమెంట్ రూలింగ్ వచ్చింది, 2 సంవత్సరాలు అయిపోయింది, ఇంకా 3 సంవత్సరాలు congress పార్టీ ఉంటది. రేపు పొద్దుగల జరిగే 29 ఎలక్షన్లలో ప్రజలే నిర్ణయిస్తారు, congress పార్టీ ఉండాలన్నా brs పార్టీ ఉండాలన్నా. రేపు పొద్దుగాల congress సీఎం అవుతాడా, brs పార్టీ సీఎం అవుతాడా, kcr గారు అవుతారా అనేది ప్రజలే నిర్ణయిస్తారు. అది మన చేతిలో లేదు. కానీ మా కాన్స్టిట్యున్సీ విషయానికి వస్తే ఈ 2 సంవత్సరాలలో మా ఎమ్మెల్యే గారు చేసిన అభివృద్ధి ఏందనేది ప్రతి ఒక్క మీరు అక్కడ లోకల్లో వెళ్ళి ఏ కార్యకర్తను అడిగినా, ఏ ఓటర్ని అడిగినా, ఏ రైతును అడిగినా కానీ ఆయన చేసిన డెవలప్మెంట్ ఏందనేది తెలుస్తుంది. అదేవిధంగా ఈ 2 సంవత్సరాలలో congress గవర్నమెంట్ వచ్చినాక నిధులు అంటే కాన్స్టిట్యున్సీకి ఏ విధంగా నిధులు ఇచ్చింది, గ్రామ పంచాయతీకే కానీ మున్సిపాలిటీకే కానీ, నిన్న మొన్న కొత్తగా మా డివిజన్స్ కూడా అయినాయి. డివిజన్స్లో కూడా ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి. ఆ ఇబ్బందుల మీద మేము మెమోరాండం కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఆ మెమోరాండాలన్నీ చెత్తబుట్టలో వేయడం జరిగింది. రేపు పొద్దుగాల ఇవన్నీ వాళ్ళ ఆత్మ పరిశీలన చేసుకొని మా కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యే గారు కానీ, ఇక్కడ ఆ రాష్ట్రంలో సీఎం గారు కానీ, మంత్రులు కానీ ఏ విధంగా అయితే మనం డెవలప్మెంట్ చేసినాం, మనం ఇచ్చిన హామీలు ఏంది, ఎంతవరకు నెరవేర్చినాము, ఇప్పుడు మనం చేయాల్సింది ఏందనేది వాళ్ళే ఆత్మపరిశీలన చేసుకోవాలని తెలుపుతున్నాం.